अरे तो ऐसा। नहीं नहीं। अरे तो इंजर अपना इंजर पिस्तार वास कर कर। चाचू चाचू। चाचू नहीं शाह। चुप चिपक रहा है तू ना ना। पूरा चरण सेना। हाँ। Do you know my name? बाजी yeah. प्यारा। The tailor was busy stitching clothes. She said, I am very busy. Go and ask them. సిటింగ్ అండర్ బాగా చెప్పారా మళ్ళీ టైలర్ ఎవరు ఎవరో టైలర్ ఎవరు సార్ జీనియర్ టైలర్ యూనిఫామ్ లెక్క చెప్పుడు ఇంక సందీప్ రైతులు ఓకే సందీప్ ఎక్కువ చేస్తారండి టైలర్ సందీప్ ఇంకెవరు ఉన్నారో నెక్స్ట్ ఆర్డర్ చేసేది సెకండ్ మీరిద్దరు బాగా చదువుతారా బాగా చదువుతామన్నా جو خاطر اس نال جي سنسي کوئی تصور نه آهي جيڪو ڪنهن جي تصور ۾ اچي سگهي ٿو تصور جو چيتو آهي اس ماٽر کي هڪڙي طرح جي پريشانيءَ سان مليو ٿو చూపించండి వర్క్ ఉందా వర్క్ చూపించిందా చిన్న పుట్టిపోయా పుట్టించుకోవట్లేదా పుట్టించలేదా ఏం చేద్దాం చెల్లని

मैंने तो जब शाम को पढ़ने गया था, तो बाद में तमिलवा आया। बच्चे बच्चे, है ना ऑपरेशन को बार बार किया ना, बच्चे ने क्या सुना? इससे परफॉर्मेंस चूर है ना, और ये बच्चे बाजू उतना है, यू नो है?

आप अपने शहर में

हेलो सर सर मैं सर मैं मतलब डायरेक्टली फैलेगा सेकंड बस मैं मतलब मैं सर मैं मतलब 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 मैं सर्दी में फाइनल भी देखूंगा, मैं भी फाइनल भी देखूंगा, फाइनल भी देखूंगा, फाइनल भी देखूंगा। आपने सर्दी में कब देखी आपने? आह आपने कब? और आपने कब? आपने कब देखा? तो आपने चीज़ आपने कौन सी आपने? एक अंदर सू अंदर सू अंदर सू आपने कौन सी మీ సక్సెస్ అయితే ఎంత బాగుంది మిగతా స్కూల్కి వెళ్ళాలంటే మనకి బాగుందా కూడా బాగుందా మీరు చేశారు లైబ్రీ కిందంటే ఎవరు చెప్పుకుంటారు నాకు అవగాహన राम मां तंदर ना सोच हां अभी गोड हम तो अंदर से सम्मान मारते से मैंने भी Open your mind for the very first time. हाँ देखियो। नहीं। मैं भी आया। ये लोग आपको खाने के लिए। क्या? नहीं नहीं। नहीं नहीं। اوه يي ڪري کي اوه ڪري విద్యాశాఖ మంత్రిగా చేసినప్పుడు ప్రభుత్వ పాఠశాలను మీరు బలోపేతం చేయాలని మొత్త పద్ధతి ప్రకారం వ్యవస్థని ముందలు తీసుకెళ్లాలా ప్రభుత్వ పాఠశాలలో గత ఐదు సంవత్సరాలు దాదాపు లక్షల మంది గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తారు దాంతో భాగంగా ఒక పక్కన అధికారులతో సమస్య చేస్తూ ఇంకో పక్కన డేటా తీసుకుని స్కూలు ఎలా ఉంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది పిల్లలు మార్కులు ఎలా ఉన్నాయి అటెండెన్స్ ఎలా ఉంది కంప్యూటర్ ల్యాబ్ ఉందా లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా నేను దాని తర్వాత నేను జిల్లాలకు వచ్చినప్పుడు నేను పక్క జిల్లాలకు వచ్చినప్పుడు ఒకరోజు ఒకరోజు ఎవరికి చెప్పకుండా నేను మీకే తెలుసు నాకు తెలియదు కానీ ఎవరికి చెప్పకుండా నేను నేను అనుకున్న పాఠశాలలకు వెళ్ళడం జరిగింది ఈ రోజు కూడా నియోజకవర్గంలోకి వచ్చిన తర్వాతనే వారు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి మీ నియోజకవర్గానికి వచ్చాను అలా నా పాఠశాలలోకి ఎలా వెళ్తున్నానని చెప్పడం జరిగింది మీనా మిత్రులు మీ కూడా తెలుసు మీ కూడా లాస్ట్ మినిట్ ఇన్ఫర్మేషన్ ఇది ఎందుకు చేస్తుంటే వాస్తవాలు తెచ్చుకోవాలి ఏ ఆశయాలు అయితే మేము పాలసీస్ అన్ని రూపొందిస్తున్నాం అది పాఠశాల అమలవుతుందా లేదా ఉపాధ్యాయుల ఆలోచన ఏంటి ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్య ఎట్లా అందించాలి వాళ్ళతో కూడా నేను ఈరోజు డిస్కస్ చేస్తాను జరిగింది ముందు ముందు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాను ఈరోజు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు ఉపాధ్యాయుల్ని కూడా గౌరవించాలి వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయాలి తల్లిదండ్రులు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో భాగస్వామి చేయాలని ఆలోచనలో ప్రభుత్వం ఉంది ఆ పేరెంట్ టీచర్ మీటింగ్ కి గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్యులు శాసన శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు కూడా వెళ్ళి తల్లిదండ్రులు మాట్లాడి ఇంకా ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళని చర్చించి ఆ పాఠశాలను ఎలా బలోపేతం చేయాలి అనేది కూడా చర్చించి వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత అవి మేము సెంట్రల్ అమలు చేసే బాధ్యత మీ ప్రభుత్వం తీసుకుంటుంది ఈ ఆలోచనతో ఈ రోజు శ్రీకాకుళం పట్టణం ఇప్పుడు మీడియా మిత్రులు ప్రశ్న దానికి సమాధానం అసంపూర్ణ భవనం వాళ్ళే నేను నాకోసం రిపోర్ట్ అడిగారు కానీ ప్రధానంగా మీరు చూడచ్చు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే స్కూల్ ఫీ రీంబర్స్మెంట్ లో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల బకాయిలు పెట్టి గత గుడ్లు పేమెంట్ రెండు వందల కోట్ల బకాయలు పెట్టి ఆయాలకి రావాల్సిన జీతాలు దాదాపు నాలుగు బకాయలు పెట్టి అన్ని ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటూ వస్తున్నాం నాడు నేడు కింద గత ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించి వాళ్ళే ప్రభుత్వం జరిగింది వాళ్ళ పేమెంట్ చేయగా ఆప్యాశం జరిగింది ऑल इट कांटेनर यारों फॉयरिंग जरा सब क्या अच्छा सर एकदम यूनिवर्सिटी का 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 सर एकदम यून వాళ్ళ విధి విధానాలు నిర్పాటిస్తాం మసీదుకి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నిర్పాస్త గురికెళ్తే విధి విధానాలు కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానంలో సంతకాల ప్రక్రియ మహిళలు అంటారు అయితే మనం గౌరవించుకోవచ్చు అది మాజీ ముఖ్యమంత్రి గారు ఎలా సమాధానం చెప్పుకోండి అంటే ఒప్పుకుంటున్నారా దయచేసి మీడియా మిత్రులు అంటున్నారు మాజీ స్పీకర్ గారు మీడియా గురించి మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళలేదు పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు లడ్డు పాడే భోజనం సరిగ్గా లేదు అసలు టీటీడీ విధించడం సరిగలేదు లేదు నిన్న మొన్న కూడా రైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం అన్ని ఫీజు పెంచడం సామాన్యుల్ని సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా ప్రవర్తించారు జరిగింది అవన్నీ కరెక్ట్ చేసి బయటకు వచ్చి నేను కూడా ఇయోగారి మొత్తం ప్రక్షాళి అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే అందులో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్ర కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్ర ట్వీట్ పెట్టాను అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే మంత్రి కాదు దేవుడి జోలికి వెళ్ళద్దు స్వామి అని చెప్పి వైకాపా పార్టీకి చెందిన రాజకీయ నాయకుల్ని వైస్ ఛాన్సలర్ గా నియమిస్తాం చాలా ప్రారంభం ఆంధ్ర యూనివర్సిటీ మన నేషనల్ వన్ ఆఫ్ ది ఓల్డెస్ట్ యూనివర్సిటీ అలాంటి యూనివర్సిటీలోనే ఎలాంటి అరాచకాలు జరిగినవి మీ అందరికీ ందుక దాదాపు అందరూ వాళ్ళు వైస్ ఛాన్సలర్ అందరూ కూడా రాజీనామా చేసి మాధుల్ యూనివర్సిటీ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ లాక్కుండి అందరిలోనే రిలీజ్ చేస్తాం తప్పనిసరిగా ఎవరినర్ తప్పు చేస్తారు రెడ్ బుక్ లు ఏం రాశాను ఏం చెప్పాను పబ్లిక్ మీటింగ్ లో ఏం చెప్పాను ఏ అధికారులు వైకాపా నాయకులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తలు ప్రజలు ఇబ్బంది పెట్టారో వాళ్ళు నేను వదిలిపెట్టాను అని చెప్పాను ఈరోజు ఒక విచిత్రమైన ఇన్సిడెంట్ జరిగింది నేను సినిమా చిన్న దగ్గర ఉన్నప్పుడు ఒక కానిస్టేబుల్ గారు చెప్పి అన్న ఒక బాధ ఆవేదనతో మీకు విషయం చెప్తున్నాను చెప్పండి వైకాపా ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు నాకు పాఠాలు చెప్పిన టీచర్ ని టీచర్ పైన బైండ్ ఓవర్ కేసు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చిందా ఆ కేసు కొంచెం తొలగించండి చూడండి ఎలాంటి పరిస్థితి లేదు బాధ అందగారు రెండు మూడు సార్లు చెప్పుడాయి రోజు అందుకని మంతో పడిపోయింది అంటే ఒక పోలీస్ కానించిన వాళ్ళు ఎంత బాధపడుతున్నానో పోస్టింగ్స్కి వచ్చి కలిపి చెప్పడానికి డైరెక్ట్గా పాతీ గొప్ప మీకేం కూడా మనుషులమే నిర్ణయాలు తీసుకున్నప్పుడు అప్పటి నుండి అక్కడ ఏమో రావచ్చు సర్టిఫికేట్ అంతే కానీ మీరు చూసి దాని మీకు ఐపీఎస్ అధికారులు కూడా సస్పెండ్ చేస్తాం వెరీ చాలా మంది కూడా ఇంకా పోస్టింగ్ కూడా వేయలేదు అందులో ఒక ఆరోపణ స్పీడ్ చేయాలి కదా సార్ వివరాలు కనుకోండి రైట్ పర్సన్ రైట్ మెషన్ గౌరవ స్టీల్ మినిస్టర్ కుమార్స్వామి గారు ఆయన వచ్చినప్పుడు విశాఖ కుక్కుని ప్రైవేటీకరణ మేము చేయట్లేదు అని చెప్పారు విశాఖ కుక్కుని ప్రైవేటీకరణ చేయటం అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో విశాఖని ప్రైవేటీకరణ చేయట్లేదని ఆయన చెప్పారు దాని తర్వాత నేను మంత్రిగా వచ్చినప్పుడు రెండోసారి ఉత్తరాంధ్రకు వస్తున్నాను నేను చెప్పా శాసనసభ్యులు చెప్పాను ఎంపీలు చెప్పారు హైకాపల్ నేను అంటే సాక్షి చదివినా సాక్షి చూసినా ఆరోగ్యానికి హానికరం ఎందుకంటే అంటే తప్పుడు వార్తలు అలా వేస్తారు అసలు ప్రస్తావన ఇక్కడి నుంచి ఎవరిన మాట్లాడారా మేము కేంద్ర ప్రభుత్వం మాట్లాడి లైఫ్ లైన్ ఇమ్మీడియట్ ఇవ్వాలి అంటే ఈ షట్ డౌన్ అవుతుంది బ్లాస్ ఫార్మసీస్ అని చెప్పి ఐదు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తూ బాబా నిర్మల సీతారామన్ గారు లేదు సరే మీరు చెప్పింది కరెక్ట్ పాయింట్ ఇమ్మీడియట్ గా నేను మాడతాను ఫండ్స్ అరేంజ్ చేస్తానని కేంద్ర ప్రభుత్వం కూడా అనుకూలంగా స్పందించి ఎందుకు కంగారు అంటే వాళ్ళకి ఏం దొరకట్లేదు ఇదే మాడతారు సాక్షి పేపర్ చదివినా సాక్షి టీవీ చూసిన ఆరోగ్యానికి హాని చెప్పమా ఐదు సంవత్సరాలు ప్రజల్ని విస్మరించి వరదాలు కట్టుకుని హెలికాప్టర్లు తిరిగిన కింద రోడ్లు క్లోజ్ చేసి వరద వచ్చినప్పుడు ఏదో తిరగాలి గనగా ఒక రెండు గంటలు వచ్చి తిరిగేసి పాతిపోతాం కాదు ప్రజల ఉన్నప్పుడు అందగా నిలబడాలి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి ఆయన నేను చూటుగా ప్రశ్నించా ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు విచిత్రమైన తెలుసా ప్రజాధనాన్ని ఖర్చు అయినా రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు చెప్పడం రెండు కోటి ఆరు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంట రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు అండి నేనే ఆశ్చర్యపోయాను ఎందుకు ఆశ్చర్యపోయాను ముఖ్యమంత్రి గారు బుల్లెట్ ప్రూఫ్ ఆయనలో తిరగాలి అంటే డౌట్లే కాదండి కానీ ఎప్పుడు బయటకు రాని ముఖ్యమంత్రికి రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఎందుకు ఆల్రెడీ ఒకటి కొనుగోలు అయి ఉంది ఇంకా రెండు కొన్నాడు అంటే మూడు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఎప్పుడు తిరిగాడా ప్రజలకు వచ్చారా ప్రజలు సమస్యలు తెలుసుకున్నారా అని సభ పెడితే ఆయనకి ప్రజలకి ఒక వంద మీటర్ల దూరం పొరపాటున శ్రీకాకుళం వస్తే చెట్లన్నీ నరికేశారు మీకు తెలుసు విశాఖపట్నం వెళ్తే చెట్లను నరికేసారు ఎందుకు భయపెట్టాడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ చేశారు ప్రజావేదిక ప్రజలు కూర్చున్నాడు పరదాలు లేవు తారచర్డలు ప్రజా సమస్యలు తెచ్చుకుంటున్నారు అది మాకు వైకాపా పార్టీ జూలై కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు రెండు వందల యాభై తన కార్డు కంపెనీలే కాంట్రాక్ట్ ఇవ్వాలని ఉంది ఎందుకు వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు అది నూట యాభై కోట్లు తగ్గించారని సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను రెండవ విషయం వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలే మొన్న నాకు వచ్చి డబ్బుల్లో మారిన తర్వాత దర్శనాలు బాగా జరుగుతున్నాయి లడ్డు క్వాలిటీ బాగుంది అన్నదానం చాలా వాళ్ళు చెప్పారు కొంచెం ఆయన కూడా వాళ్ళ నాయకులు ఫోన్ చేసి చూస్తే చంద్రబాబు నాయుడు గారు కమిటీ వేశారు ఆ కమిటీ ఆధారంలో అన్ని దేవాలయాలు ఎలా ఈ ఈరింగ్ ప్రాసెస్ బాగా స్టాండర్డ్ ఎలా బలోపేతం చేయాలంటే నివేదిక ప్రభుత్వం అయితే వచ్చిన తర్వాత